గురజాల పట్టణంలో స్థానిక ఆర్ టి సి బస్ స్టేషన్ వద్ద ఉన్న palnadu ఫంక్షన్ హాల్ నందు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర panchayat chairman Polu Pavanmayi Veerareddy, vice chairman Sheikh Badejani పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదికి ముందు పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండేదని జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రను ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన ప్రతి పేదవానికి మూడు వేల రూపాయలు చేస్తానని, అందుకు ఎంత ప్రయాసతోనూ భారంతో కూడుకున్న పని అయినా పేదవారికి తాను అండగా ఉంటానని దేశంలోని ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు పెన్షన్ అందించడం జరిగిందని, తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రూపాయి పేదవారికి చెందేందుకు ప్రతి క్షణం పేదవారి అభివృద్ధి కోసం కృషి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, పేద ప్రజలకు మేలు జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని, పెత్తందారులకు ఎదురు నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధమని, పేదవారి పక్షాన తాను ఉన్నానని, ఇది మనందరి ప్రభుత్వమని, ప్రతి పేదవారికి వైఎస్ఆర్ పెన్షన్ నేటి నుంచి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు అందించడం జరుగుతుందని, పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఏకైక నాయకుడు jagan అని, గత ప్రభుత్వాల హయాంలో పెన్షన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవారు కదా, మరి నేడు మనందరి ప్రభుత్వం వాలంటీరీ వ్యవస్థ ద్వారా ప్రతి నెల మొదటి రోజు మీ ఇంట్లోకి వచ్చి పెన్షన్ అందించిన ఘనత కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డికి దక్కిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెం కన్యాకుమారి ప్రసాద్, నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాస్, కౌన్సిలర్ కుక్కమూడి అనిల్, బండి రవి, ఆంజనేయులు, కందిమళ్ళ శ్రీనివాసరావు, వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
లక్షలు అని చెప్పడానికి సంతోషిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న పెన్షన్ మంజూరు కావాలంటే నరకం. పెన్షన్ మంజూరు కోసం జన్మభూమి కమిటీలకు లంచాలు, పెన్షన్ తీసుకోవడానికి లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితులు. కానీ ఇప్పుడు ప్రతి నెల ఒకటో తేదీన, అది ఆదివారమైనా మరే ఇతర సెలవు రోజైనా కూడా సూర్యోదయంతోనే మీ ఇంటి
సంతోషంగా అభినందనలు తెలియజేయాలని ఉద్దేశంగా ఉంది. అయితే మీరు ఒకటి గమనించుకోండి, మన వార్డులో కానీ మన గల్లీలో కానీ మన బజార్లో కానీ ఒక ఇరవై మందికి సుమారు పింఛన్లు వచ్చినాయి. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎవరికో అనివార్య కారణం వల్ల, టెక్నికల్ ఇష్యూల వల్ల, లేకపోతే ఒక కరెంటు బిల్లనో లేకపోతే ఇంటి పన్ను ఎక్కువ ఉందనో రాని వారు కొద్దిగా ఇబ్బంది పెడుతుంటారు వాలంటీర్.
ఇందాక మన్యప్రసాద్ గారు వివరంగా చెప్పారు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమిటి అని. ఒక్కసారి మనం కనుక ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఆలోచిస్తే మీకు అందరికీ అర్థమవుతుంది. ఇదే ఆదాయం, ఆదాయం ఏం పెరగల ఆంధ్రప్రదేశ్కి హఠాత్తుగా కొన్ని లక్షల కోట్లేమి ఎక్కువగా ఆదాయం వచ్చి పడలా. కానీ అక్క చెల్లెమ్మళ్ళు అన్నదమ్ముల ఖాతాల్లోకి మాత్రం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు jagan గారు వేశారు. ఎలా వేశారు అంటే గత ప్రభుత్వ హయాంలోనేమో వారి జేబులోకి పోయాయి డబ్బులు, ఈ ప్రభుత్వ హయాంలోకి ప్రజ వారి సామాజిక వర్గం ఓడిలోకి డబ్బులు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా chandrababuకే ఓటేయండి. ఎవరికి ఓటు వేయాలా అనేది మీరు నిర్ణయించుకోండి. మీరే విజ్ఞులు, మీరే పెద్దలు, మీరే ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మార్గదర్శకులు. అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ జై jagan.
యాభై శాతం పైన వరకు ఈ గవర్నమెంట్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళే కానీ, ఎప్పుడు పాత వెయ్యి రూపాయలు పెన్షన్ తీసుకొని ఐదు వందలు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ దాదాపుగా ఒక పావలా శాతం మంది మాత్రమే ఉన్నారు. దయచేసి రెండు వేల పంతొమ్మిది ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయకముందు వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని ఆయన పాదయాత్రలో రెండు వేలు ఇస్తానని చెప్పగానే లాస్ట్ ఒక నెల రెండు నెలలు chandrababu నాయుడు గారు రెండు వేలు ఇచ్చారు. కానీ jagan జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన పాదయాత్రలో చెప్పాడో మరి అవతాతలకి అవతాతలకి తర్వాత వితంతులకి, తర్వాత వికలాంగులకి, అదేవిధంగా డప్పు కళాకార్మికులకి, తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఇచ్చిన మాట ఏదైతే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇస్తా అని ఫస్ట్ సంతకం దాని మీదే చేశాడు. మరి అది ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఆరు నెలలకు ఒకసారి రెండు వేల ఐదు వందల యాభై పెంచుకుంటూ పోతూ ఇప్పుడు మూడు వేల రూపాయలు పెన్షన్ ఆయన చెప్పాడు, నేను మళ్ళీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కల్లా జనవరి కల్లా మూడు వేలు చేస్తా అని. ఆయన ఇచ్చిన మాట ప్రకారం కరోనా వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నా, కష్టాలు ఉన్నా మీరందరూ మనస్ఫూర్తిగా ఆలోచించి, మీరు ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసుంటారు, ఎంతోమంది నాయకులు చూసుంటారు. ఎందుకంటే మీ మీ వయసు అందరూ యాభై ఐదు అరవై ఏళ్ళు పైన ఉన్న వాళ్ళే. మీ అందరూ ఎంతోమంది చూశారు, ఈయన కూడా చూశారు ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంలో. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, మీరు కూర్చున్న ఎక్కడైతే అరుగు మీద కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఎంత మంచి పరిపాలన ఉంది, ఎంత మంచి మేలు జరిగింది. chandrababu నాయుడు కానీ ఇంత ముందున్నటువంటి ప్రభుత్వాల్లో మరి మిమ్మల్ని అందరినీ మర్చిపోయారు. ఈ గవర్నమెంట్లో మరి ఎంత మంచి సేవ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని.
బాబు రామా
పరస శైలజ. పరస శైలజ.
బాబు నువ్వు పిలుస్తున్న వాళ్ళు ఇస్తారు. ఆన్లైన్.
కేతేపల్లి శ్రీలత. కత్తి విమలమ్మ.
అంజీ.